హిందుత్వం ఓ భావజాలం. ఎన్నికల్లో హిందుత్వ సెంటిమెంటుతో ఓట్లు కొల్లగొట్టాలని కొన్ని పార్టీలు, ఇంకొందరు నేతలు హిందుత్వ సెంటిమెంటును నెత్తికెత్తుకుంటున్నారు. మరి ఇప్పుడు ఎన్నికలు లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో హిందుత్వ సెంటిమెంటు సెగలు పుట్టిస్తోంది. tirupati laddu తయారీలో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణలతో మొదలైన లొల్లి హిందూ ఎజెండాను చాటి చెప్పుకునే దిశగా వెళుతోంది. ఇవే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. విపక్షంపై పైచేయి సాధించడమే లక్ష్యంగా మొదలైన laddu వివాదంలో కూటమిలోని మూడు పార్టీలు పోటాపోటీగా వ్యవహరిస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ధర్మ పరిరక్షణ పేరిట జరుగుతున్న ఈ యుద్ధంలో వైసీపీని మూడు పార్టీలు ఓ ఆట ఆడుకుంటుండటమే ఇప్పుడు టాక్ ఆఫ్ the nation అంటున్నారు. tirupati laddu వివాదంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయంగా పైచేయి సాధించారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. దేవుడి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారి ప్రసాదంలో తప్పు జరిగిందని తెలిసిన వెంటనే యాక్షన్లోకి దిగిపోవడం ఆయనకు మైలేజ్ పెంచినట్లు చెబుతున్నారు. అసలే చిన్నపాటి తప్పును కూడా సీరియస్గా భావించే సీఎం చంద్రబాబు laddu ప్రసాదంలో ఘోర అపచారం జరగడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఇక ఇందులో విపక్ష నేతల నిర్లక్ష్యం, స్పష్టమైన ఆధారాలు లభించడంతో వైసీపీని కోలుకోలేని దెబ్బతీశారని చెబుతున్నారు. ఈ విషయం నుంచి ఎలా బయటపడాలనే అంశంలో వైసీపీ తర్జన భర్జన పడుతుండగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగి వైసీపీని మరింత దెబ్బతీశారంటున్నారు. కూటమి ఎంత బలంగా ఉన్నా తమ జోలికి రావాలంటే బీజేపీ పెద్దలు అంగీకరించరనే ధీమాలో ఇన్నాళ్లు తేలియాడిన వైసీపీ పెద్దలకు laddu అంశంలో పెద్ద జలకిచ్చారు చంద్రబాబు. గత ఐదేళ్లు బీజేపీ పెద్దల మనసును మెప్పించేలా నడుచుకున్న మాజీ ముఖ్యమంత్రి జగన్ laddu విషయంలో బీజేపీ పెద్దల ఆగ్రహాన్ని చవిచూస్తున్నారని అంటున్నారు. అంతేకాదు, ఈ ఒక్క అంశంతో వైసీపీతో కొనసాగుతున్న బంధం బీజేపీ తెంచుకోవాల్సిన పరిస్థితి ఎదురైందని చెప్పుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్తో పాటు హిందూ సంఘాలన్నీ జగన్కు వ్యతిరేకంగా ధర్నాలు చేయడంతో పాటు కేంద్ర మంత్రులు కూడా తిరుమల ప్రసాదంలో అపచారంపై తీవ్ర ఆగ్రహాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు చాణక్యమేనంటున్నారు. ఇక ఇదే విషయంలో బీజేపీ వైసీపీ మధ్య బంధాన్ని తుడిచేసిన చంద్రబాబు తాను కూడా హిందుత్వానికి అనుకూలమనే సంకేతాలిచ్చేలా పాప ప్రక్షాళన అంటూ ఆలయంలో శాంతి హోమాలు, సంప్రోక్షణలు చేయడం హిందూ సంఘాలను ఆకర్షిస్తోందంటున్నారు. మరోవైపు మాజీ సీఎం జగన్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లనున్నట్లు ప్రకటించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు నిర్వహించాలని ఆ పార్టీ పిలుపునిచ్చింది. మరోవైపు తిరుమల దర్శనానికి వచ్చే భక్తులు ఎవరైనా నిబంధనలు పాటించాల్సిందేనని ఆలయ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్ తిరుమల దర్శనంపై ఉత్కంఠ నెలకొంది. వాస్తవానికి ఎవరైనా అన్యమతస్థులు తిరుమల దర్శనానికి వస్తే స్వామివారిపై తమకు విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. హైందవ మతాన్ని పాటిస్తున్న వారైతే నేరుగా దర్శనం చేసుకోవచ్చు. గత ఐదేళ్లలో సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి అనేకసార్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు.
ప్రభుత్వంలో ఉండటంతో అధికారులెవరూ జగన్ను డిక్లరేషన్ గురించి ఒత్తిడి చేయలేదు. దీంతో సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వకుండానే తిరుమల దర్శనానికి వెళ్లారు జగన్. సాంప్రదాయం ప్రకారం అన్యమతస్తులు ఎవరైనా తిరుమలలో తప్పనిసరిగా డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో ప్రస్తుతం డిక్లరేషన్ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయం సరికొత్త రంగు పులుముకోవడమే టాక్ ఆఫ్ the నేషన్గా మారిందంటున్నారు పొలిటికల్ అనలిస్ట్స్.